Yeah, hi everyone, welcome to our channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Andhra pradesh లో రోజు రోజుకి రాజకీయాలు అనేది తారాస్థాయికి చెందుతున్నాయి. సో ఇక ఎక్కువ రోజులైతే లేదు, మే 13వ తేదీ ఎలక్షన్ రానుంది. సో ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక 15 డేస్లో, 15 to 20 డేస్లో ఎలక్షన్ రాబోతుంది. సో ఈ తరుణంలో చాలా వరకు రాజకీయ పార్టీలు శరవేగం చేశాయి వారి యొక్క ప్రచారాలన్నీ. సో ఈ తరుణంలో మనం గుడివాడ నియోజకవర్గం నుండి గెలుపు ఎవరిదని తెలుసుకుందాం. సో ఈ గుడివాడ నియోజకవర్గం కృష్ణా జిల్లా పరిధిలో ఉంటుంది. సో ఇది మచిలీపట్నం parliament పరిధిలోకి ఈ గుడివాడ నియోజకవర్గం అనేది వస్తుంది. సో మొత్తంగా చూస్తే ఈ గుడివాడ నియోజకవర్గంలో 2,08,305 మంది ఓటర్లను కలిగి ఉంది గుడివాడ నియోజకవర్గం. సో మొత్తంగా ఈ గుడివాడ నియోజకవర్గంలో 3 మండలాలు ఉన్నాయి. సో గుడివాడ, గుడ్లవల్లేరు, అదేవిధంగా నందివాడ. సో మొత్తంగా 3 మండలాలు ఈ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. ఇక్కడ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు అలియాస్ కొడాలి నాని గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా టీడీపీ నుండి వెలిగండ్ల రాము గారు పోటీ చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా వెలిగండ్ల రాము గారు ఎక్కడి నుంచి పోటీ చేయడం జరుగుతుంది. సో కొడాలి నాని గారికి సానుకూలంగా ఉండే విషయాలకు వస్తే, సో కొడాలి నాని గారు 2004, 2009లో ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. తర్వాత 2012లో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి 2014లోను అదేవిధంగా 2019లోనూ ఇక్కడి నుంచి విజయం సాధించి తర్వాత మంత్రిగా కూడా బాధ్యతలు వహించారు. ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు వహించడం జరిగింది. సో ముఖ్యంగా చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడుగా ఈయన సాన్నిహిత్యం కలిగి ఉంటాడు. సో అది కూడా ఈయనకి కొద్దిగా వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. సో ఇంకో విషయం చెప్పాలంటే ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండడం కూడా ఆయనకి చాలా వరకు గుడివాడ అంటే కొడాలి నాని గారు, కొడాలి నాని గారు అంటే గుడివాడగా అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. సో ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ గుడివాడ కానీ కృష్ణా జిల్లాలో కానీ కమ్మ సామాజిక వర్గం చాలా ఎక్కువగా ఉంటారు. ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈ కుల సమీకరణాలు కూడా కొడాలి నాని గారికి చాలా వరకు ఉపయోగపడే విధంగా ఉన్నాయి. సో అంతేకాకుండా ఈయన పోస్తే ఇంకా వెలిగండ్ల రాము గారికి అనుకూలంగా ఉన్న విషయాలకు వస్తే వెలిగండ్ల రాము గారు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈయన ఉమ్మడి అభ్యర్థి కావడం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ, అదే టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి కావడం కూడా ఈయనకి చాలా వరకు వర్కౌట్ అయ్యే విధంగా చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈయన రాజకీయాలకు చాలా కొత్త. ఈయన ఒక ఎన్ఆర్ఐ. ఈయన అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీని నడిపిస్తూ సో రాజకీయాల మీద ఉన్న ఆసక్తితో ఆయన గుడివాడను ఎంచుకుని అక్కడి నుంచి టికెట్ టీడీపీ తరఫున టికెట్ సంపాదించి అక్కడి నుంచి పోటీ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా చెప్పాలంటే ఈయన రాజకీయాలకు చాలా కొత్త అని చెప్పొచ్చు. ఇంతవరకు ఎక్కడో కూడా ఈయన కంటెస్ట్ చేసిన వ్యక్తి అయితే కాదు. ఈయన కూడా కమ్మ సామాజిక వర్గానికి నేత చెందడంతో సో ఇక్కడ కమ్మ సామాజిక వర్గ ఓట్లు అనేది సో డివైడ్ అయ్యే సూచనలు చాలా ఉన్నాయి. కాకపోతే వెలిగండ్ల రాము గారికి ఇక్కడ బలంగా ఒక విషయం చెప్పడానికి గల ఒక విషయం అయితే బలంగా చెప్పవచ్చు. సో వెలిగండ్ల రాము గారు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళను పెళ్లి మ్యారేజ్ చేసుకోవడం వల్ల సో ఆమెకు సంబంధించిన వరకు ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు కూడా వెలిగండ్ల రాము గారికి ఈసారి ఖచ్చితంగా పడతాయని అక్కడ టీడీపీ చాలా ధీమాగా వ్యక్తం చేస్తుంది. అందుకోసమే కూడా వెలిగండ్ల రాము గారికి ఇక్కడి నుంచి టికెట్ అనేది చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. సో ఈ సామాజిక వర్గాలు అనేది వెలిగండ్ల రాము గారికి చాలా వరకు వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. సో ముఖ్యంగా చెప్పాలంటే మచిలీపట్నం parliament స్థానంలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ తరుణంలో వెలిగండ్ల రాము గారికి ఇటు కమ్మ సామాజిక వర్గం ఓట్లు, అదేవిధంగా టీడీపీ, బీజేపీ, జనసేన ఓట్లు, అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు, సో ఈ మూడు కూడితే ఈయనకు కొద్దిగా బలం చేకూరే విధంగా ఉంది. కాకపోతే కొడాలి నాని గారితో ఇప్పుడు 2004 నుంచి నేటి 2019, 2024 వరకు కూడా ఇక్కడ ప్రజలకు మమేకం అయి ఇప్పుడు అందుబాటులో ఉండడం, అదేవిధంగా 2019లో ysrcp చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా గుడివాడ అభివృద్ధి కూడా చాలా వరకు కొడాలి నాని గారికి వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. కాకపోతే వెలిగండ్ల రాము గారు కొడాలి నాని గారు ఏదైతే చేయలేదో అది నేను చేసి చూపిస్తానని అక్కడికి ఉన్న ప్రజలకైతే వాగ్దానం చేయడం జరుగుతుంది. సో గుడివాడ టు విజయవాడ రోడ్డు అనేది చాలా 2000 కొడాలి నాని గారు ఎప్పటి నుంచో అది చేయాల్సిన పని అయితే అది ఆగిపోయింది. సో ఇది కొద్దిగా కొడాలి నాని గారికి వ్యతిరేకంగా చెప్పవచ్చు. కాకపోతే అక్కడ ఈ రోడ్డుని కంప్లీట్ చేస్తాను, నన్ను కానీ గెలిపిస్తాను వెలిగండ్ల రాము గారు అయితే వాగ్దానం చేయడం జరిగింది. సో ఇది కూడా వెలిగండ్ల రాము గారికి ఒక విషయంగా ప్లస్ పాయింట్గా చెప్పవచ్చు. అంతేకాకుండా గుడివాడ మున్సిపాలిటీలో చాలా వరకు సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు కూడా కొద్దిగా కొడాలి నాని గారికి వ్యతిరేకంగా చెప్పవచ్చు. సో ఈ సమస్యలు పరిష్కరిస్తానని వెలిగండ్ల రాము గారు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తంగా చూస్తే ఆ 2004 నుంచి సుదీర్ఘ రాజకీయం చేస్తున్న కొడాలి నాని గారికి ఓడించడం అనేది అంత ఈజీ కాదు వెలిగండ్ల రాము గారికి. ఎందుకంటే గుడివాడను అదేవిధంగా గుడివాడలోను అదేవిధంగా నందివాడలో బలమైన సామాజిక వర్గం ఉంది కొడాలి నాని గారికి. సో చాలా వరకు ఇక్కడ ఈసారి కూడా ఈయనే విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అక్కడ చాలా వరకు ఆ ప్రాంత ఏరియా ప్రజలైతే చెప్తున్నారు. సో మొత్తంగా చూస్తే ఆ సామాజిక వర్గం ఏ ఏ సామాజిక వర్గానికి ఎన్నెన్ని ఓట్లు ఉన్న విషయానికి వస్తే, సో ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గానికి 53,000 ఓట్లు ఉన్నాయి. సో గుడివాడలో ఎవరు గెలవాలి, ఎవరు గెలుస్తారు అని డిసైడ్ చేసేది ఎస్సీ సామాజిక వర్గానికి. సో ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గం ఆల్మోస్ట్ రాజశేఖర రెడ్డి పీరియడ్ అప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారికి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చాలా వరకు వాళ్ళు సపోర్ట్గా ఉంటారు. సో ఇది కూడా కొద్దిగా వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. నెక్స్ట్ కాపు ఓట్లు, ఇక్కడ 23,000 ఓట్లు కాపు ఓట్లు ఉన్నాయి. సో ఇక్కడ వెలిగండ్ల రాము గారికి జనసేన అధినేత Pawan kalyan గారి వచ్చి గట్టిగా ఇక్కడ కూడా ప్రచారం చేస్తే కాపు ఓట్లు కూడా కొద్దిగా చీలే అవకాశంగా ఉంది. సో యాదవ సామాజిక వర్గం ఇక్కడ 14,500 ఓట్లు యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఉన్నాయి. సో ఈ ఓట్లు బీసీవైపీ పార్టీ పెట్టినటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారు గుడివాడలో కూడా క్యాండిడేట్ నిలబెట్టడంతో సో అక్కడ నుంచి ఏదైనా ఒక 3 to 4% ఓట్లు చీలే అవకాశం ఉంది. ఈ ఓట్లు కూడా టీడీపీ నుంచి ఈ ఓటు చీలిక అనేది ఉంటుంది. సో ముఖ్యంగా చూస్తే ఇంకా గౌడు నెక్స్ట్ గౌడు సామాజిక వర్గానికి చెంది వస్తే గౌడు సామాజిక వర్గానికి మొత్తంగా ఇక్కడ 14,000 ఓట్లు ఉన్నాయి. చాలా వరకు ఈ గౌడు సామాజిక వర్గానికి చెందిన నేతలు కొడాలి నాని గారికి ఇక్కడ సపోర్ట్ ఉండటంతో సో ఇవి ఇక్కడ కొద్దిగా కొడాలి నాని గారికి వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. సో ఇంకా ముఖ్యంగా చూస్తే కమ్మ సామాజిక వర్గం ఇక్కడ 10,000 ఓట్లు మాత్రమే కమ్మ సామాజిక వర్గానికి ఉంది. ఈ 10,000 ఓట్లు ఖచ్చితంగా ఇట్లా వెలిగండ్ల రాము గారికి అదేవిధంగా కొడాలి నాని గారికి ఖచ్చితంగా డివైడ్ అయ్యే అవకాశం ఉంది. సో మొత్తంగా చూస్తే కొడాలి నాని గారు చేయలేని పనులు నేను వెలిగండ్ల రాము గారు ఖచ్చితంగా చేసి చూపిస్తానని ఆయన అయితే చెప్తున్నారు. సో మొత్తంగా చూస్తే అక్కడున్న ప్రజలు కానీ మొత్తం రాజకీయాలు కానీ సర్వేలన్నీ ఆలోచిస్తే ఖచ్చితంగా ఈసారి కూడా 2024లో ఇక్కడ కొడాలి నాని గారు గెలిచే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆయన 2004 నుంచి నేటి 2024 దాదాపు 20 సంవత్సరాల రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి కాబట్టి సో ఖచ్చితంగా అంత ఈజీ అయితే కాదు వెలిగండ్ల రాము గారికి ఆయన్ని ఓడించడము. సో ఖచ్చితంగా ఈసారి 2024లో గుడివాడలో మళ్ళీ ysrcp జెండా ఎగరవేయబోతుంది. అదేవిధంగా అక్కడి నుంచి కొడాలి నాని గారు అయితే గెలవబోతున్నారు. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.